ఇన్ఛార్జితో పాటు మీరు తిరగడం లేదని చెప్పేసి బయట టాక్ వస్తుంది. మీరేమో ఇండివిజువల్గా
ఇంతకు ముందు కూడా కొన్ని ప్రోగ్రామ్స్ ఇప్పుడు నేను ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఫరూక్ గారు కానీ ఫిరోజ్ అన్న కానీ తిరుగుతూ ఉన్నారు.
అంటే ఇంకోటి ఏంటంటే
దానివల్ల అబ్జెక్షన్ ఏం లేదు.
ఇంకోటి ఏంటంటే మీరు హైదరాబాద్
ఎవరు తిరిగినా కూడా తెలుగుదేశం ప్రభుత్వమే తిరుగుతున్నాం కదా.
అంటే కండువ కూడా వేసుకోకుండా తిరుగుతున్నారు, ఓన్లీ పసుపు కండువ మాత్రమే వేస్తున్నారు. అంటే పార్టీ సింబల్గా అంటే సైకిల్ గుర్తు ఉన్నటువంటి కండువ వేసుకోవడం వేసుకోకుండా తిరుగుతున్నారు అనమాట.
అన్నా, దాదాపుగా పసుపు కండువా వేసుకుంటే తెలుగుదేశం అనేది అందరికీ తెలుసు.
అదొకటి పసుపు కండువ వేసుకుంటున్నారు కదా.
దాన్ని మీరు డిఫరెంట్ గా తీసుకొస్తే నేను దానికి ఏం చెప్పాను.
అంటే అట్లా అంటే ఇంకోటి ఏంటంటే అట్లా
ఎందుకంటే నేను ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా అట్లా తిరిగినా, ఇప్పుడు కూడా ఎంతో మంది ఆ కండువా వేసుకుని తిరుగుతున్నారు.
అన్న ఇంకోటి అన్న ఇంకోటి ఏంటంటే మీరు పార్టీ మారుతున్నారని చెప్పేసి సమాచారము.
దాన్ని కూడా పాయింట్అవుట్ చేస్తే ఎట్లా?
అంటే హైదరాబాద్లో వైసీపీ నాయకులతో అంటే కాంగ్రెస్ నాయకులతో కానీ వైసీపీ నాయకులతో కానీ టచ్లో ఉన్నట్లు అక్కడ చర్చలు జరుగుతున్నట్లు సమాచారం. దాని దాని మీద
తప్పుడు న్యూస్ అన్న. ఇంకా నేనే మీడియాలో మీరు చెప్పిన న్యూస్లే, మీరు వాట్సాప్లలో పెట్టిన న్యూస్లే చూడడం జరిగింది. శిల్పా వాళ్ళే ఇక్కడ తెలుగుదేశం నాయకులతో మాట్లాడుకుంటున్నారు, వాళ్ళే పార్టీ మారుతున్నారని చెప్పేసి విన్నా. కానీ నేనే ఎవరితో కూడా టచ్లో లేను. నేనైతే తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను. అది మీరు సమాధానం చెప్పాలి నాకు. ఇప్పుడు ఎట్లా మీరు అందరు ఉన్నారు కాబట్టి, మీడియాలో వచ్చిన న్యూస్లే కాబట్టి మీరే చెప్పండి, నిజంగా అలాంటి చర్చలు జరుగుతున్నాయా, శిల్పా వాళ్ళు టీడీపీలోకి వస్తున్నారు అనేది మీరే చెప్పాలి నాకు.
అంటే శిల్ప వాళ్ళు కాదు, మెయిన్ మీరు వస్తున్నారని చెప్పేసి టాక్ వచ్చింది. అంటే మీరు పార్టీ మారుతున్నారని చెప్పేసి హైదరాబాద్లో చర్చ.
అంటే గ్రూప్లలో ఎక్కడ నేనైతే చూడలేదే నా మీద న్యూస్ వచ్చినట్టు. మీరు పెట్టిన న్యూస్లు వాళ్ళ గురించి పెట్టినారు కానీ నా నుంచి నేను ఎక్కడైతే చూడలేదు. మీ దగ్గర ఏమైనా న్యూస్ ఉంటే పై పెట్టి చూస్తాను, దానికి సమాధానం చెప్తాను. హత్య చేయడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా ఎటువంటి న్యాయం జరగలేదు. రీసెంట్ గా శిల్పా వాళ్ళ వెంచర్లో ఒక మైనర్ బాలిక కూడా అనుమానాస్పదంగా చనిపోయింది అనేది వార్తలు వింటూనే ఉన్నాం రెండు రోజుల నుంచి. కానీ దాని మీద ఎటువంటి స్పందన లేదు. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ ఎందుకు దాని గురించి స్పందించట్లేదు? ఏం ఏం జరిగింది అనేది ఖచ్చితంగా బయట పెట్టాలి. ఈరోజు కొంతమంది మాట్లాడడం మీడియాలో కానీ అంతా జరిగింది, ఆ అమ్మాయిని రేప్ చేసి చంపారు అని చెప్పేసి ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కానీ దాని మీద ఇప్పటి వరకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు స్పందించడం లేదు? అంటే ఎవరిని ప్రొటెక్ట్ చేయడానికి దాని గురించి మాట్లాడుతున్నారు కూడా ఈరోజు పోలీసు వారు అందరూ కూడా దానికి సమాధానం చెప్పాలి. ఈరోజు లోకల్గా ఎమ్మెల్యే కూడా దాని మీద స్పందించి ఆ బాధిత కుటుంబాలకి న్యాయం జరిగే విధంగా ఈరోజు ఎవరైతే బాధ్యులు ఉంటే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి అనేది కూడా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. గతంలో కూడా చూసుకున్నాం, వీళ్ళే ఈరోజు శిల్పా కుటుంబం ఈరోజు క్రైమ్ ని ప్రోత్సహిస్తుంది అనే దానికి ఉదాహరణలు కూడా ఉన్నాయి. గతంలో కూడా సురేంద్ర గారిని కానిస్టేబుల్ ని హత్య చేస్తే ఇప్పటి వరకు కూడా మొదటి ముద్దాయిని ఇంకా పట్టుకోలేదు. వాళ్ళు ఇంకా కొంతమందిని అరెస్ట్ చేసిన వాళ్ళు ఇప్పటికి బయటకు వచ్చి ఓపెన్ గా తిరుగుతా ఉన్నారు. అలాగే అబ్దుల్ సలాం కుటుంబానికి ఏం న్యాయం చేశారని లోకేష్ అన్న ఇక్కడికి వచ్చినప్పుడు ప్రశ్నించినా కూడా దాని మీద ఎటువంటి సమాధానం లేదు. మొన్న కూడా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ కౌన్సిల్ సంబంధించిన వాళ్ళు బెదిరించారని చెప్పి ఒక అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి కూడా ఈరోజు జరుగుతా ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా ఈరోజు శిల్పా కుటుంబం వచ్చినప్పటి నుంచి, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నంద్యాలలో విపరీతంగా ఈరోజు క్రైమ్ జరుగుతూ ఉన్నాయి. అలాగే మొన్న నాలుగు సంవత్సరాల నుంచి అభివృద్ధి మీద చర్చకి రావాల్సిందిగా శిల్పా రవి గారిని డిమాండ్ చేస్తుంటే మొన్న ఆయన స్పందించడం జరిగినట్టుంది, చర్చకు సిద్ధమని. రమ్మనండి, ఎప్పుడు వస్తాడో చర్చకి, దాని మీద తెలుగుదేశం పార్టీ తరఫున మేమేం డెవలప్మెంట్ చేశాము, మీరేం చేశారనే దానికి ఈరోజు చర్చకి సిద్ధంగా ఉన్నాం. ఏదో డేట్ చెప్తే ఖచ్చితంగా మేమందరం కూడా వచ్చి దాని చర్చలో పాల్గొంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీడియా ముఖంగా వాళ్ళకి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
మాట్లాడడానికి నేను రెడీగానే ఉన్నాను చర్చించడానికి. తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు మేము చేసిన డెవలప్మెంట్స్ అన్ని కూడా మీడియా ముందు చెప్పడం జరిగింది. గతంలో నంద్యాలకు సంబంధించి ఇంటర్నల్ రోడ్స్ కూడా అరవై కోట్లు శాంక్షన్ అయితే నలభై రెండు కోట్లకి మా టైంలో one and half year time ఉంది కాబట్టి అప్పుడు చేసాం. మిగతా పద్దెనిమిది కోట్లు రివర్స్ టెండరింగ్ లో తీసుకొని ఇప్పుడు వీళ్ళు డెవలప్ చేశారా, అదే డబ్బులతో ఇప్పుడు ఇంటర్నల్ రోడ్స్ వేస్తున్నారా, పార్కులు డెవలప్ చేస్తున్నారా అనే దానికి కూడా వాళ్ళందరూ సమాధానం చెప్పాలి. అమృత్ స్కీమ్ ఏమైంది, ఎందుకు ఇంకా స్టార్ట్ కాలేదు సమాధానం చెప్పాలి. నందమూరి నగర్ బ్రిడ్జ్ ఐదు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా పని జరుగుతూనే ఉంది, అది ఎప్పుడు కంప్లీట్ అవుతుందో సమాధానం చెప్పాలి. అలాగే టిడ్కో హౌసెస్ ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారు అందరికీ కూడా సమాధానం చెప్పాలి. ఇంకా ఇప్పుడు పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ ఇప్పటికి ఇక్కడ నుంచి చూసినా కూడా మనకు కనిపిస్తుంది, ఎక్కడ అయిపోయిందో అక్కడే ఉండిపోయింది. ఐలూరులో టిడ్కో హౌసెస్ ఎక్కడ అయిపోయినాయో అవే అక్కడే ఉన్నాయి. ఇట్లా చాలా డెవలప్మెంట్ వర్క్స్ అన్ని కూడా ఎక్కడ అయిపోయినాయో అక్కడ ఉండిపోయినాయి. దాని తర్వాత ఇప్పుడు హాస్పిటల్ బిల్డింగ్ మేము ఓపెన్ చేసినాం అనుకుంటారు, అది శాంక్షన్ చేసింది తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు శాంక్షన్ చేసినాం. దాని తర్వాత వర్క్ అంతా కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్లో నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. దాన్ని ఇప్పుడు వీళ్ళు దాన్ని కంప్లీట్ చేసి మేము చెప్పుకున్నామని చెప్పుకుంటున్నారు. ఇట్లా చాలా రోడ్లు కానీ పార్కులు కానీ ఎన్నో డెవలప్మెంట్ వర్క్స్ తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడే శాంక్షన్ అయినాయి. అది ఇప్పుడు కంప్లీట్ చేసుకొని శిలాఫలకాలు వేసుకుంటున్నారు. అవన్నీ కూడా దాని మీద కూడా చర్చకు సిద్ధం కావాలి. నంద్యాల జరుగుతున్న క్రైమ్ మీద కానీ వాళ్ళు తీసుకున్న చర్యల మీద కూడా వాళ్ళు సిద్ధంగా ఉండాలి. అన్నిటి మీద కూడా ఈరోజు చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు ఎప్పుడు రమ్మన్నా దానికి ఎక్కడికి రమ్మన్నా కూడా వచ్చి చర్చ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.